Healing mechanism inside the body. Magnetic therapy ప్రభావం కేవలం రక్త ప్రసరణ మీదే కాదు. ఇది సెల్ మెంబ్రేన్ చార్జ్‌ను సమతుల్యం చేస్తుంది. సెల్‌కి అవసరమైన ఆక్సిజన్, గ్లూకోజ్ సరఫరా సమతుల్యం అవుతుంది. ఇది ఏటీపీ (Energy Molecule) ఉత్పత్తిని పెంచుతుంది. అంటే కణాల ఉత్పత్తి శక్తి పెరుగుతుంది. దీని ఫలితంగా కొత్త చర్మం త్వరగా ఏర్పడుతుంది. Diabetic Ulcers లో మాగ్నెటిక్ థెరపీ ప్రయోజనం. మధుమేహ రోగుల్లో గాయాలు సులభంగా మానవు కావు. మాగ్నెటిక్ థెరపీ ఆ ప్రాంతానికి రక్త ప్రవాహం పెంచి గాయాన్ని వేగంగా మానిస్తుంది. ఇది ఇన్‌ఫ్లమేషన్ తగ్గిస్తుంది, పేనుగ నరాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ ప్రక్రియతో మధుమేహ రోగులకు ఇది చాలా పెద్ద సహాయంగా ఉంటుంది. Regular Use Benefits. Magnetic wrist బ్యాండ్ను లేదా మ్యాట్రస్ను ప్రతిరోజు ఉపయోగించటం వల్ల శరీరంలోని అన్ని భాగాలకు రక్త ప్రవాహం సమానంగా జరుగుతుంది. సెల్యులర్ రీజనరేషన్ వేగంగా జరుగుతుంది. నొప్పి తగ్గుతుంది. ఇది చర్మం, నరాలు, కండరాలకు సహజ రక్షణగా మారుతుంది. Reminder and life style tips. గమనిక: మాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక పద్ధతి మాత్రమే. పోషకాహారం, నీటి వినియోగం, నిద్ర, వ్యాయామం కూడా అంతే ముఖ్యం. చర్మ వ్రణాలు ఉన్నవారు వైద్యుని సలహా తీసుకుంటూ మాగ్నెటిక్ థెరపీని ఉపయోగిస్తే మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. ప్రతిరోజు రక్త ప్రసరణను మెరుగుపరిచే సహజ జీవనశైలి అనుసరించండి.